ఈరోజు మనం ప్రత్యేకంగా తులారాశివారికి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం నుంచి నాలుగవ తేదీ గురువారం వరకు జరిగే ముఖ్యమైన అనుభవాలు, అవకాశాలు, సవాళ్లు గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశివారి స్వభావం అందరికీ తెలిసిందే. శాంతి, సమతుల్యత, అందం, మాటలో మాధుర్యం. వీరికి పాలక గ్రహం శుక్రుడు. అందుకే వీరి జీవితంలో ప్రేమ, కళ, సంబంధాలు, సౌందర్యం ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ నాలుగు రోజులలో గ్రహాల గమనాన్ని దృక్ పంచాంగం ఆధారంగా విశ్లేషిస్తాము. కుటుంబం, వివాహం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, విద్యార్థుల చదువు, ప్రేమ సంబంధాలు, ఇలా ప్రతి అంశంలో మీకు ఎదురయ్యే సమస్యలు, వాటికి సాధ్యమైన పరిష్కారాలు, ఇవి అన్నింటినీ ఒకటొకటిగా తెలుసుకుందాం. వీడియో చివరగా కామాక్షిదేవి అమ్మవారి శక్తివంతమైన మంత్రంతో ముగుస్తుంది. ఈ మంత్రం మీకు శాంతి, సమృద్ధి, శుభఫలాలు ప్రసాదిస్తుంది. తులారాశి అనే పేరు వినగానే మనస్సుకు ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. ఈ రాశివారు సమతుల్యతకు ప్రతీక. వారి వ్యక్తిత్వం, వారి ప్రవర్తనలో ఒక మాధుర్యం ఉంటుంది. శాంతి, న్యాయం, అందం వీరి హృదయంలో సహజంగా నాటుకుపోయి ఉంటాయి. ఇతరులు కోపంగా ఉన్నా, కలహం చెయ్యాలనుకున్నా తులారాశివారు తమ మృదువైన మాటలతో ఆ వాతావరణాన్ని సమతుల్యంగా మార్చగలుగుతారు. ఈ రాశివారిని చూసినవారు చాలాసార్లు ఎంత నిశ్శబ్దంగా, ఎంత మృదువుగా ఉంటారో అని ప్రశంసిస్తారు. తులారాశి పాలక గ్రహం శుక్రుడు, అంటే ప్రేమ, కళ, సౌందర్యాలకు అధిపతి. శుక్రుని ప్రభావం కారణంగానే తులారాశి వారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వారి దేహభాష, వారి చూపు, వారి మాట, వారి ఆలోచనలు చాలాసార్లు తులారాశివారు అనుకోకుండా ఇతరులను ఆకర్షిస్తారు. వారు తమ మనస్సులో పెట్టుకున్న దాన్ని అతి అందంగా వ్యక్తపరుస్తారు. వీరి జీవితంలో సంగీతం, సాహిత్యం, చిత్రకళ, నాట్యం ఇలాంటి కళలతో సంబంధం ఉండటం సహజమే. కాని ఇవన్నీ కేవలం హాబీగా కాకుండా వీటిని వీరు హృదయానుభూతిగా భావిస్తారు. అయితే తులారాశివారికి ఒక లోతైన అనుభవం ఉంటుంది. అది సమతుల్యత కోసం నిరంతరం చేసే పోరాటం. ఈ రాశివారిలో ఎప్పుడూ ఒక తూలికట్టు ఉంటుంది. ఒకవైపు హృదయం వారికి ఏమి చెబుతోందో, మరోవైపు సమాజం, కుటుంబం వారిపై ఎలాంటి బాధ్యతలు పెడుతోందో. ఈ రెండు మధ్యలో సర్దుబాటు చేసుకోవడం చాలా కష్టం. ఒకవేళ కుటుంబానికి ప్రాధాన్యం ఇస్తే తమ సొంత కోరికలు, కలలు వెనక్కి వెళ్ళిపోతాయి. మరి తమ కోరికలకు ప్రాధాన్యం ఇస్తే కుటుంబం, సమాజం ముందు తప్పు చేసినట్టవుతుంది. ఈ ద్వంద్వం కారణంగా చాలాసార్లు తులారాశివారు అంతరంగికంగా బాధపడతారు. కాని బయటకు మాత్రం చిరునవ్వుతో కనిపిస్తారు. వారి జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం చాలా బరువు, తూకం వేసి తీసుకున్నట్టు ఉంటుంది. కాని ఆ తూకం వేసే సహనం వీరిని సమాజంలో ప్రత్యేకులుగా నిలబెడుతుంది. శుక్రుని ప్రభావం వల్ల వీరు సంబంధాలను చాలా విలువైనవిగా భావిస్తారు. ఒకసారి ఎవరికైనా హృదయం ఇచ్చారంటే పూర్తిగా ఇస్తారు. కాని అదే సమయంలో నమ్మకం దెబ్బతింటే అంతరంగికంగా మిక్కిలి బాధపడతారు.
ప్రేమలో, వివాహంలో సౌందర్యం, మాధుర్యం, పరస్పర గౌరవం కోరుకుంటారు. ఇతర రాశివారు కొన్నిసార్లు కోపం లేదా అహంకారం చూపవచ్చు, కానీ తులారాశివారు దాన్ని ఎక్కువసేపు మోసుకోలేరు. వారి మనస్సు మళ్లీ మాధుర్యాన్ని కోరుకుంటుంది. ఈ సహజ స్వభావమే వీరిని చాలామందికి ఇష్టమైన వారిగా చేస్తుంది. ఇప్పుడు గ్రహాల చలనం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం september నెలలో తులారాశివారికి చాలా ప్రత్యేకమైన మార్పులు జరుగుతున్నాయి. దృక్పంచాంగం ప్రకారం ఆ కాలంలో సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఇది తులారాశివారికి ఉద్యోగరంగంలో కొత్త అవకాశాలను అందించగలదు. ముఖ్యంగా september పదిహేడున సూర్యుడు కన్యలోకి ప్రవేశించడం వల్ల ఒక కొత్త శక్తి ప్రవాహం మొదలవుతుంది. కాని ఆ ప్రభావం ఇప్పటికే september మొదటి వారం నుంచే సన్నగా అనుభవించవచ్చు. మీరు గతంలో శ్రమించిన పనులకు చిన్న చిన్న ఫలితాలు కనిపించడం మొదలవుతాయి. ఇది చిన్న విత్తనం నేలపై పూయడం వంటిది. తక్షణం ఫలితం రాకపోయినా లోపల పెరుగుదల జరుగుతూనే ఉంటుంది. తులారాశివారు కూడా ఈ మార్పును గమనిస్తారు. చిన్న విషయాల్లో కూడా శుభఫలితాల సంకేతాలు కనపడతాయి. ఇక సూర్యుడే మాత్రమే కాదు, మంగళగ్రహం కూడా తులారాశిపై ప్రభావం చూపబోతోంది. పద్దెనిమిది సంవత్సరాల తరువాత మళ్లీ సూర్యమంగళ సంయోగం తులారాశిలోనే జరుగుతుంది అని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఇది కేవలం ఖగోళ సంఘటన మాత్రమే కాదు, ఇది తులారాశివారికి ఒక మలుపు తీసుకురచ్చే దశ. మంగళుడి శక్తి, ఉత్సాహం, ధైర్యం సూర్యుని కాంతితో కలిసినప్పుడు ఒక అపూర్వ శక్తి ఉత్పత్తి అవుతుంది. ఈ శక్తి తులారాశివారికి కొత్త అవకాశాలు, ఉద్యోగాల్లో పురోగతి, వ్యాపారంలో ఆవిష్కరణలు, సమాజంలో గౌరవం వంటి అనేక వరాలు అందించగలదు. సాధారణంగా తులారాశివారు నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కువ సమయం తీసుకుంటారు. కాని మంగళుడి ప్రభావం వల్ల ఈ సమయంలో మీరు ధైర్యంగా, దృఢంగా నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉంటారు. మీరు ఆలోచన మాత్రమే కాకుండా ఆచరణలోకి వెళ్లే శక్తిని కూడా పొందుతారు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన అనుభూతి కూడా ఉంటుంది. మీరు మీలో ఆధ్యాత్మికత పెరుగుతున్నట్లు భావిస్తారు. సూర్యమంగళ సంయోగం కేవలం భౌతిక రంగంలోనే కాదు, ఆత్మీయ రంగంలో కూడా ఒక జ్వాలలాంటిది. ధ్యానం, ప్రార్థన, భక్తి ఇవన్నీ మీరు కొత్త కోణంలో అనుభవిస్తారు. సాధారణంగా తులారాశివారు అందాన్ని, కళను ఎక్కువగా ఆస్వాదిస్తారు. కాని ఈ కాలంలో మీరు ఆ అందాన్ని లోపల, ఆధ్యాత్మికతలో కూడా కనుగొంటారు. మీరు చూసే ప్రతి విషయం, వినే ప్రతి శబ్దం, అనుభవించే ప్రతి క్షణం మీలో ఒక కొత్త స్ఫూర్తిని కలిగిస్తుంది. అయితే ఈ శక్తి ఉన్నప్పటికీ కొంత జాగ్రత్త అవసరముంటుంది. మంగళుడి ప్రభావం కొన్నిసార్లు ఆవేశాన్ని కూడా కలిగించవచ్చు. మీరు సాధారణంగా శాంత స్వభావంగానే ఉంటారు. కాని ఈ సమయంలో చిన్న విషయాలపైనా కోపం రావచ్చు. అప్పుడు మీ సహజమైన సమతుల్యతను గుర్తుచేసుకోవాలి. మీరు కోపం, ఆవేశాన్ని నియంత్రించగలిగితే ఈ శక్తి మీకు విజయాన్ని అందిస్తుంది. లేకపోతే అదే శక్తి సమస్యలను కూడా తెచ్చిపెట్టవచ్చు. సారాంశంగా చెప్పాలంటే september మొదటి వారం నుంచి నాలుగవ తేదీ వరకు తులారాశివారు ఒక కొత్త అనుభూతిని ప్రారంభిస్తారు. ఇది ఒక కొత్త అధ్యాయానికి నాంది వంటిది.
శుక్రుని మాధుర్యం, సూర్యుని కాంతి, మంగళుడి ధైర్యం కలిసి మీ జీవితంలో కొత్త దారులను చూపిస్తాయి. మీరు ఈ అవకాశాలను గుర్తించగలిగితే ప్రతి రంగంలో, కుటుంబంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, సంబంధాలలో మీరు ఒక సంతృప్తి అనుభవిస్తారు. మీరు ఎదుర్కొనే చిన్న సమస్యలు కూడా ఒక పాఠంలా మారుతాయి. ప్రతిరోజు మీలో ఒక కొత్త శక్తిని, ఒక కొత్త ఆశను నింపుతుంది.
కుటుంబం అనేది ప్రతి మనిషి జీవితానికి అద్దం వంటిది. తులారాశి వారికైతే కుటుంబం మరీ ప్రత్యేకం. వీరికి సంబంధాలు అంటే చాలా విలువ. చిన్నప్పుడు తల్లిదండ్రులతో, అన్నాచెల్లెళ్లతో, పెరుగుతున్నప్పుడు బంధువులతో, తరువాత భార్యాభర్తలతో, పిల్లలతో ప్రతి దశలోనూ కుటుంబమనేది వారి జీవితం మొత్తం ప్రభావితం చేస్తుంది. కాని ఈ ప్రేమతో కూడిన అనుబంధం కొన్నిసార్లు సమస్యలకు కారణమవుతుంది. కుటుంబంలో అభిప్రాయభేదాలు, ఆర్థిక సమస్యలు, వాగ్వాదాలు తప్పవు. తులారాశివారు సహజంగానే శాంతి కోరుకునేవారు కాబట్టి ఒకవేళ కుటుంబంలో కలహం జరిగితే అది వీరి హృదయాన్ని గాఢంగా తాకుతుంది. ఇతర రాశివారు ఒక గొడవను సులభంగా మర్చిపోతే తులారాశివారు దానిని మర్చిపోవడానికి చాలా సమయం తీసుకుంటారు. ఎందుకంటే వారికి సంబంధాలపై ఉన్న విలువ ఎక్కువ. ఒక చిన్న మాట కూడా వారికి పెద్ద గాయం లాంటిదవుతుంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో కొంత కలత ఏర్పడే అవకాశం ఉంటుంది. చిన్న విషయాలపై పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు పిల్లల చదువు, ఇంటి ఖర్చులు లేదా బంధువుల సందర్శనలు వంటివి. తులారాశివారు ఈ సమయంలో గమనించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, ఒక చిన్న మాటతో కలహం పెరిగిపోతుంది. కానీ అదే మాటను సున్నితంగా మార్చి చెబితే సమస్యే సమస్యగా కనిపించదు. మీరు మీ సహజమైన మృదుత్వాన్ని వాడాలి. మీరు కోపంగా మాట్లాడితే కుటుంబంలో చీలిక పెరుగుతుంది. కానీ మీరు మృదువుగా, సున్నితంగా మాట్లాడితే అదే మాట ఒక పరిష్కారమవుతుంది. ఇక కుటుంబంలో ఆర్థిక సమస్యలు కూడా ఈ రోజుల్లో మీ మనసును కలవరపెట్టవచ్చు. ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువవుతాయి. ఇలాంటప్పుడు తులారాశివారు ఎక్కువగా ఆందోళన చెందుతారు. ఎందుకంటే వారికి ప్రతి ఒక్కరికి సమానంగా ఇవ్వాలి అనే భావం ఉంటుంది. ఒకరికి ఇస్తే ఇంకొకరు బాధపడతారేమో అని వారు ఆలోచిస్తారు. కాని నిజమైన పరిష్కారం ఏమిటంటే మీరు ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. ఖర్చులను తగ్గించే మార్గాలను ఆలోచించాలి. అవసరం లేని ఖర్చులను వదిలేస్తే సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. కుటుంబంలో పెద్దవాళ్లతో సంబంధాలు కూడా ఈ రోజుల్లో పరీక్షకు వస్తాయి. వారి మాటలు కొంచెం కఠినంగా అనిపించవచ్చు. కాని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే వారి అనుభవం, వారి దృష్టి వేరు. మీరు వారి మాటను అంగీకరించకపోయినా గౌరవంతో వింటే చాలు, గొడవలు తగ్గిపోతాయి. మీ సహనమే కుటుంబాన్ని మలుపు తిప్పగలదు. చివరికి మీరు ఎల్లప్పుడూ కోరుకునేది శాంతి, సమతుల్యతే. ఈ సమయంలో అది మీ చేతిలోనే ఉంది. వివాహ జీవితమంటే కేవలం ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడమే కాదు, అది రెండు హృదయాలు, రెండు కుటుంబాలు, రెండు భిన్నమైన ఆలోచనల సమ్మేళనం. తులారాశివారు సహజంగానే వివాహాన్ని ఒక పవిత్ర బంధంగా భావిస్తారు. ప్రేమ, గౌరవం, విశ్వాసం ఈ బంధంలో ఉండాలని కోరుకుంటారు. కానీ వాస్తవ జీవితంలో ఈ మూడు విషయాలు ఎల్లప్పుడూ సమానంగా ఉండవు. కొన్నిసార్లు అపార్థాలు వస్తాయి, చిన్న గొడవలు పెద్దవిగా మారతాయి.
ఈ నాలుగు రోజుల్లో మీ వివాహ జీవితంలో కూడా అలాంటి పరిణామాలు సంభవించే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఒక మాట కూడా ఎలాంటి ప్రభావం చూపుతుందో అందరికీ తెలుసు. ఒకసారి మనసు దెబ్బతింటే దాన్ని నయం చేయడానికి చాలా సమయం పడుతుంది. తులారాశివారు ఈ సమయంలో ప్రత్యేకంగా గమనించాల్సిన విషయమేమిటంటే భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాలి. ఒకవేళ మీ భాగస్వామి కోపంగా ఉన్నా మీరు కూడా కోపంగా మాట్లాడితే అది చెలరేగిపోతుంది. కానీ మీరు శాంతంగా, సున్నితంగా స్పందిస్తే గొడవ సగానికి తగ్గిపోతుంది. మీ పాలక గ్రహం శుక్రుడు మాధుర్యానికి ప్రతీక. ఆ మాధుర్యాన్ని మీ మాటల్లో, మీ చూపులో, మీ ప్రవర్తనలో వ్యక్తం చేయండి. వివాహ జీవితంలో ముఖ్యమైన సమస్యల్లో ఒకటి నమ్మకం. ఒకవేళ భాగస్వామి ఏదైనా దాచిపెడితే లేదా అర్థం కాకుండా ఏదైనా ప్రవర్తిస్తే తులారాశివారు చాలా బాధపడతారు. కానీ ఈ సమయంలో జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే అపార్థం వల్లే ఈ సమస్యలు వస్తాయి. మీ భాగస్వామితో స్పష్టంగా మాట్లాడండి. ఏమి కలవరపెడుతోందో ప్రశాంతంగా చెప్పండి. మీరు నిజాయితీగా, సున్నితంగా మాట్లాడితే వారి హృదయం మీ వైపు మళ్ళుతుంది. మీరు అప్రయత్నంగా శాంతిని సృష్టించగలరు. వివాహ జీవితంలో ప్రేమ, సౌందర్యం కూడా అవసరం. కానీ కొన్నిసార్లు దైనందిన జీవితపు ఒత్తిడులు ఆ మాధుర్యాన్ని తగ్గిస్తాయి. తులారాశివారు ఈ రోజుల్లో ఒక చిన్న ప్రయత్నం చెయ్యాలి. ఒక చిన్న మాట, ఒక చిన్న బహుమతి, ఒక చిన్న క్షణం గడపడం, ఇవన్నీ సంబంధంలో మాధుర్యాన్ని తిరిగి తెస్తాయి. మీరు భాగస్వామికి ఒక చిన్న కృతజ్ఞత చెబితే వారు మీకోసం మరింత ఇస్తారు. ఈ చిన్న ప్రయత్నమే ఒక పెద్ద పరిష్కారమవుతుంది. సారాంశంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో కుటుంబం మరియు వివాహం రెండూ మీకు పరీక్ష లాంటివే. కానే మీరు శాంతి, సమతుల్యత అనే మీ సహజమైన బలాన్ని వాడితే ఈ పరీక్షలు విజయంగా మారతాయి. మీ మృదుత్వం, మీ సహనం, మీ ప్రేమే మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తాయి. మీరు కోపం, ఆవేశాన్ని వదిలి గౌరవం, మాధుర్యంతో ముందుకు వెళితే మీ జీవితంలో శాంతి నిలుస్తుంది. ఈ సమస్యలు శాశ్వతం కాదు, అవి తాత్కాలికం మాత్రమే. కాని మీరు చూపే పరిష్కారం మాత్రం శాశ్వతంగా గుర్తుండిపోతుంది.
విద్యార్థుల చదువు అనేది ప్రతి తల్లిదండ్రుల కలలలో ఒకటి. తులారాశివారు చదువులో సహజంగా మేధావులు. వీరి పాలకగ్రహం శుక్రుడు కావడంతో వీరికి కళలు, సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలపై సహజమైన ఆకర్షణ ఉంటుంది. కాని ఈ నాలుగు రోజులు విద్యార్థులకు ఒక పరీక్షలాంటివి అవుతాయి. మీరు చదువులో ఏకాగ్రత సాధించడంలో కొంత ఇబ్బంది అనుభవించే అవకాశముంది. మనసు చదువుపై కేంద్రీకరించాలనుకుంటే ఒక్కసారిగా దృష్టి మరలిపోతుంది. చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న విషయాలు కూడా మీకు పెద్దగా కనిపించవచ్చు. కానీ మీరు మానసికంగా బలంగా ఉండాలి. చదువు మీ భవిష్యత్తుకు దారిచూపే దీపమని గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో కొందరు విద్యార్థులు పరీక్షల భయం, ఫలితాలపై ఆందోళన అనుభవిస్తారు. నేను బాగా రాయగలనా, నా ప్రయత్నానికి ఫలితం వస్తుందా అన్న ప్రశ్నలు మనసులో తిరుగుతాయి.
కానీ ఈ ఆందోళనలు మీ సమయాన్ని వృధా చేస్తాయి, చదువుపై దృష్టిని మరలిస్తాయి. కాబట్టి మీరు మీపై నమ్మకం పెట్టుకోవాలి. మీరు పెట్టిన కృషి వృధా కాదని నమ్మాలి. మీరు నిజాయితీగా శ్రమిస్తే ఫలితం ఖచ్చితంగా మీ వైపు వస్తుంది. ఇంకా కొందరు విద్యార్థులకు ఈ సమయంలో ప్రేరణ తగ్గినట్లు అనిపిస్తుంది. చదవాలన్న ఉత్సాహం తగ్గిపోతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న రహస్యముంది. తులారాశివారు సహజంగానే సౌందర్యప్రియులు. కాబట్టి మీరు మీ చదువుకు ఒక అందాన్ని జోడిస్తే మీలో ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ చదువు స్థలాన్ని శుభ్రంగా ఉంచండి. ఒక చిన్న పూలదండ, ఒక సంతోషకరమైన వాతావరణం కల్పించండి. మీరు ఒక చిన్న లక్ష్యం పెట్టుకుని అది సాధించినప్పుడు మీకు మీరే ఒక బహుమతి ఇవ్వండి. అలా చేస్తే చదువు ఒక భారంగా కాకుండా ఒక ఆనందంగా మారుతుంది. విద్యార్థులు ఈ సమయంలో ఒక విషయాన్ని మరచిపోకూడదు. చదువు కేవలం మార్కుల కోసం కాదు, అది మీ జీవితం నిర్మించడానికి. మీరు ఇప్పుడే కష్టపడితే భవిష్యత్తులో మీరు ఎలాంటి స్థాయికి చేరుతారో నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు కష్టంగా ఉన్నా మీలోని ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు కొంచెం సమయం ధ్యానం చేయండి. మీ మనసు ప్రశాంతమవుతుంది. ఆ ప్రశాంతతతో చదివితే మీరు సాధించలేని లక్ష్యం ఉండదు. ఇప్పుడు ప్రేమ సంబంధాల విషయానికి వస్తే తులారాశి వారికి ఇది ఒక సున్నితమైన రంగం. వీరి స్వభావం శాంతి, సమతుల్యత, అందం వైపు ఉంటుంది. వీరు ప్రేమలో చాలా నిబద్ధతతో ఉంటారు. తమ భాగస్వామిని గౌరవిస్తారు. వారిని సంతోషపరచడం కోసం అన్ని చేస్తారు. కాని ఈ నాలుగు రోజులు ప్రేమ సంబంధాల్లో కొన్ని చిన్న అపార్థాలు రావచ్చు. మాటలలో జాగ్రత్త అవసరముంటుంది. ఒక చిన్న మాట కూడా పెద్ద గొడవగా మారవచ్చు. మీరు మృదువుగా, అర్థం చేసుకునేలా మాట్లాడితే సమస్యలు పరిష్కరించబడతాయి. ప్రేమలో ఉండేవారు ఈ సమయంలో తమ భాగస్వామిపై మరింత శ్రద్ధ చూపాలి. ఒక చిన్న ఫోన్ కాల్, ఒక మధురమైన మాట, ఒక చిన్న ఆప్యాయత హావభావం కూడా మీ సంబంధాన్ని బలంగా చేస్తాయి. తులారాశివారికి సహజంగా అందం, రొమాన్స్ ఇష్టం. కాబట్టి మీరు మీ భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వండి. ఒక చక్కటి క్షణం పంచుకోండి. ఇది మీ ప్రేమను మరింత మధురంగా మారుస్తుంది. కానీ కొందరు ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో సందేహాలు వస్తాయి. ఈ సంబంధం కొనసాగుతుందా? వారు నిజంగా నన్ను అర్థం చేసుకుంటున్నారా అన్న ప్రశ్నలు కలుగుతాయి. ఇది సహజం. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే ప్రేమ అనేది నమ్మకంపై నిలబడుతుంది. మీరు మీ మనసును తెరిచి మాట్లాడితే ఆ సందేహాలు మాయమవుతాయి. ఒకరిపై ఒకరు విశ్వాసం పెంచుకుంటే మీ ప్రేమ సంబంధం మరింత బలంగా పడుతుంది. ఇంకా ఒంటరిగా ఉన్న తులారాశివారు ఈ నాలుగు రోజుల్లో కొత్త పరిచయాలు ఏర్పరచుకునే అవకాశం ఉంది. ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. మీరు ఆ పరిచయాన్ని తొందరగా నిర్ణయించకుండా నెమ్మదిగా గమనించాలి. ఎందుకంటే మీకు సరైన జంట రావడానికి సమయం పట్టవచ్చు.
కాని మీరు సహనంగా ఉంటే ఆ వ్యక్తి మీ జీవితంలో సంతోషాన్ని నింపుతారు. ప్రేమ అనేది మనసును సంతోషపరిచే శక్తి. మీరు ఎంత సమస్యల్లో ఉన్నా మీ భాగస్వామి ఒక చిరునవ్వు, ఒక మధురమైన మాట మీ జీవితాన్ని ప్రకాశింపచేస్తుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో ప్రేమ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండండి. చిన్న అపార్థాలను పెద్దవిగా చేసుకోకండి. బదులుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమలో సహనం, విశ్వాసం ఉంటే మీ బంధం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది.
ఆరోగ్యం అనేది ప్రతి మనిషి జీవితానికి మూలం. తులారాశివారు సాధారణంగా తమ శరీరాన్ని, రూపాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో శ్రద్ధ చూపుతారు. శుక్రుడు పాలకగ్రహం కావడం వల్ల వీరు అందాన్ని, శుభ్రతను ఇష్టపడతారు. కానీ కొన్నిసార్లు వీరి సున్నితమైన మనసు శరీరంపైన కూడా ప్రభావం చూపుతుంది. ఒక చిన్న సమస్యను కూడా వీరు పెద్దదిగా భావిస్తారు. ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం ఉంటుంది. మీరు ఎక్కువగా అలసటను అనుభవించే అవకాశం ఉంది. పనుల ఒత్తిడి, కుటుంబ సమస్యలు, మనసులోని ఆందోళనలు ఇవన్నీ కలిపి శరీరాన్ని బలహీనంగా మారుస్తాయి. ఈ అలసట మీకు తలనొప్పి, వెన్నునొప్పి, నిద్రలేమి వంటి సమస్యలను కలిగించవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ సమస్యలు శాశ్వతం కావు, ఇవి తాత్కాలికమే. కానీ వాటిని నిర్లక్ష్యం చేస్తే పెద్ద సమస్యలవుతాయి. అందుకే ఈ సమయంలో మీ శరీరానికి అవసరమైన విశ్రాంతి ఇవ్వాలి. నిద్రను తగ్గించకూడదు. మీరు సరైన నిద్రపోతే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తులారాశి వారికి సంగీతం, ధ్యానం, కళలు ఇష్టం. కాబట్టి వీటిని ఆరోగ్య పరిరక్షణలో వాడుకోవచ్చు. ఒక మంచి సంగీతం విన్నా, ఒక చిన్న చిత్రాన్ని గీసినా, లేదా కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని శ్వాసాభ్యాసం చేసినా మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంతత మీ శరీరానికి కూడా ఆరోగ్యం తెస్తుంది. ఈ సమయంలో ఆహారం విషయంలో కూడా జాగ్రత్త అవసరం ఉంటుంది. మీరు రుచికరమైన పదార్థాలను ఇష్టపడతారు. కానీ ఎక్కువగా మసాలా, వేయించిన పదార్థాలు తింటే జీర్ణకోశానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తేలికపాటి ఆహారం, పండ్లు, కూరగాయలు, పాలు, నీరు వీటిని ఎక్కువగా తీసుకోవాలి. మీరు తీసుకునే ఆహారం మీ మనసును, శరీరాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. తులారాశివారిలో చాలామంది తమ ఆరోగ్య సమస్యలను బయటపెట్టరు. వారు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ తమ గురించి మర్చిపోతారు. ఇది వీరి సహజ స్వభావం. కానీ మీరు గుర్తుంచుకోవాలి, మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు కుటుంబాన్ని, ఉద్యోగాన్ని, సంబంధాలను చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వండి. ఒకసారి మీ శరీరాన్ని, మనసును శ్రద్ధగా చూసుకుంటే తరువాతి రోజుల్లో మీ శక్తి రెండింతలు పెరుగుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం, ధనం విషయాలు వస్తే ఈ నాలుగు రోజులు ఒక పరీక్షలాంటివి అవుతాయి.
మీరు గత కొంతకాలంగా శ్రమిస్తున్న పనులు ఇంకా ఫలితం ఇవ్వకపోవడం వల్ల కొంత అసహనం కలగవచ్చు. కానీ ఇది నిరాశ చెందాల్సిన సమయం కాదు. ఇది కాస్త వేచి ఉండాల్సిన సమయం. ఎందుకంటే గ్రహాల గమనాన్ని చూస్తే త్వరలోనే మీకు మంచి అవకాశాలు రావడం ఖాయం. ఈ రోజుల్లో మీరు ధైర్యంగా ఉండాలి. మీరు వేసిన విత్తనం ఇప్పుడే మొలకెత్తకపోయినా లోపల నేలలో అది పెరుగుతూనే ఉంది. కాబట్టి సహనం వదలకూడదు. ఉద్యోగంలో మీకు కొత్త పనులు అప్పగించే అవకాశం ఉంటుంది. మొదట ఈ పనులు భారంగా అనిపించవచ్చు. మీరు ఇది నేను చేయగలనా అని అనుకోవచ్చు. కానీ మీరు ఒక్కసారి ప్రయత్నం చేస్తే మీలో ఉన్న సామర్థ్యం బయటకు వస్తుంది. మీ శాంత స్వభావం, మీ సమతుల్య ఆలోచన, మీ చక్కటి మాట ఇవన్నీ నీ పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి సహాయపడతాని మీరు మెల్లగా కానీ ఖచ్చితంగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో ఉన్న తులారాశివారు ఈ సమయంలో జాగ్రత్త వహించాలి. కొత్త పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వస్తుంది. కానీ తొందరపడకూడదు. మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందు ప్రతి విషయాన్ని బాగా పరిశీలించాలి. ఒకవేళ తొందరలో తీసుకున్న నిర్ణయం నష్టాన్ని కలిగించవచ్చు. కానీ మీరు సహనంగా, ప్రణాళికతో ముందుకు వెళితే త్వరలోనే మంచి లాభాలు పొందుతారు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్న గొడవలు రావచ్చు. మీరు మృదువైన స్వభావంతో వాటిని పరిష్కరిస్తే వ్యాపారం తిరిగి సజావుగా సాగుతుంది. ధనం విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో కొంత ఆర్థిక ఒత్తిడి అనుభవించే అవకాశం ఉంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తక్కువగా కనిపిస్తుంది. కానీ ఈ సమస్యను మీరు ఒక ప్రణాళికతో పరిష్కరించవచ్చు. మీరు అవసరం లేని ఖర్చులను తగ్గించండి. పెద్ద కొనుగోళ్లను వాయిదా వెయ్యండి. చిన్న మొత్తంలోనైనా మీరు ఆదా చేయగలిగితే అది భవిష్యత్తులో మీకు ఎంతో సహాయం చేస్తుంది. తులారాశివారికి సహజంగానే సౌందర్యం, సౌకర్యాలు అంటే ఇష్టం. అందుకే వారు కొన్నిసార్లు ఆలోచించకుండా ధనం ఖర్చు చేస్తారు. కాని ఈ సమయంలో మీరు ఆ కోరికలను కొంత నియంత్రిస్తే తరువాత మరింత ఆనందంగా ఖర్చు చేయగలుగుతారు. మీ ఉద్యోగం, వ్యాపారం, ధనం ఇవి ఇప్పుడు కష్టంగా అనిపించినా గుర్తుంచుకోండి, ఈ కష్టాలు తాత్కాలికమే. రాబోయే గ్రహగతులు మీకు అనుకూలంగా ఉన్నాయి. కొంచెం సహనం, కొంచెం నియమం, కొంచెం ప్రణాళిక మీకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. మీరు ఈ సమయంలో మీ సహజమైన సమతుల్యతను గుర్తుపెట్టుకొని ముందుకు సాగితే ఈ సమస్యలు మీకు పాఠాలుగా మారతాయి. మీరు పొందే ఫలితం మరింత మధురంగా ఉంటుంది.
తులారాశివారు ఈ నాలుగు రోజుల్లో సామాజిక సంబంధాల విషయంలో మిక్కిలి జాగ్రత్త అవసరముంటుంది. సాధారణంగా మీరు సౌందర్యప్రియులు, మృదువుగా మాట్లాడేవారు. అందువల్ల చుట్టుపక్కల వారిని ఆకర్షించే శక్తి మీలో సహజంగా ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీ తీరు, మీ ప్రవర్తన ఇతరులకు ప్రత్యేకంగా అనిపిస్తుంది. కాని ఈ రోజుల్లో కొందరు వ్యక్తులు మిన్ను తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. మీరు చేసిన సహాయం గుర్తింపుని పొందకపోవచ్చు, లేదా మీరు మౌనంగా ఉన్నప్పటికీ మీపై అనవసర విమర్శలు రావచ్చు. ఈ సందర్భంలో మీరు మానసిక ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇతరులు మీ గురించి ఏమనుకుంటారో కంటే మీరు నిజాయితీగా ఉన్నారో లేదో అనేది ముఖ్యం.
సామాజిక వర్గాల్లో మీ గౌరవం కొన్నిసార్లు పరీక్షకు లోనవుతుంది. మీ ప్రతిభను కొందరు గుర్తించకపోవచ్చు. కాని మీ కృషి, మీ మానవత్వం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. మీరు నిశ్శబ్దంగా శ్రమిస్తే ఆలస్యంగా అయినా సమాజం మిన్ను గౌరవిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో ఒక మంచి మిత్రుడు మీకు అండగా నిలబడవచ్చు. మీరు మాట్లాడకపోయినా మీ మనసు అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలో ఉంటారు. ఆ బంధం మీకు బలమిస్తుంది. భవిష్యత్తు సూచనలు విషయానికి వస్తే, ఈ రోజులు మీకు ఒక కొత్త దారిని చూపించే అవకాశముంది. కొందరు తులారాశివారు జీవితంలో కొత్త ఆలోచనలు చేయవచ్చు. ఒక కొత్త వృత్తి, కొత్త అవకాశం, కొత్త పరిచయం మీ ముందుకు వస్తుంది. మీరు తొందరపడక ఆలోచనాపూర్వకంగా ముందుకు వెళ్ళాలి. ఈ నిర్ణయాలు చిన్నవిగా కనిపించినా భవిష్యత్తులో మీ జీవితాన్ని మార్చగలవు. మీరు చేయాల్సింది ఒకటే, మీ మనసును ప్రశాంతంగా ఉంచి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవడం. ఇప్పుడు ఈ చర్చను ముగించే భాగానికి వస్తే, మనం ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా, ఎన్ని కష్టాలు మన ముందున్నా, చివరికి మనం దైవంపై విశ్వాసముంచితే మార్గం స్పష్టమవుతుంది. తులారాశివారు సహజంగా ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. అందుకే ఈ వీడియో ముగింపులో మనం కామాక్షి అమ్మవారి స్మరణతో మన మనసును ప్రశాంతం చేసుకుందాం. అమ్మ అనేది కరుణామూర్తి. తన పిల్లలు ఎంత తప్పు చేసినా క్షమించే తల్లిలాగా, ఎంత కష్టాల్లో ఉన్నా రక్షించే శక్తిలా ఉంటుంది. మీరు ఎంత ఒంటరిగా ఉన్నా అమ్మవారి ఆశీర్వాదం మీతో ఉంటే మీరు ఎప్పటికీ నిజంగా ఒంటరిగా ఉండరు. ఈ క్షణంలో మీరు మీ మనసులో ఒక ప్రశ్న వేసుకోండి, నేను నిజంగా ఏం కోరుకుంటున్నాను అని. ఆ ప్రశ్నకు సమాధానం మీరు అమ్మవారి పాదాల దగ్గర కనుగొంటారు. ఎందుకంటే ఆమె అనుగ్రహం మీలోని అయోమయాన్ని తొలగిస్తుంది, మీరు కోరుకున్న దారిని చూపిస్తుంది. జీవితం కేవలం సమస్యల సమాహారం కాదు, అది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో అమ్మవారి దయాకరుణలే మనకు దారిదీపాలు. ఇప్పుడు ఈ శుభకరమైన ముగింపులో మనమందరం కలిసి కామాక్షి అమ్మవారి మంత్రాన్ని మనసారా జపిద్దాం. ఆ మంత్రధ్వని మన గుండెలో శాంతిని నింపుతుంది, మన ఆలోచనలకు స్పష్టతనిస్తుంది, మన జీవితానికి కాంతిని అందిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం కామాక్షై నమః. మహాశక్తివంతమైన కామాక్షీదేవి బీజమంత్రమిది. ఈ మంత్రంలో ప్రతి అక్షరం ఒక దైవశక్తిని ప్రతిబింబిస్తుంది. ఓం అనేది సృష్టి స్థితిలయాలకు మూలమైన పరబ్రహ్మ స్వరూపం. ఐం అనేది విద్యాబీజం. ఇది జ్ఞానాన్ని ప్రసాదించి మనసులో స్పష్టతను కలిగిస్తుంది. హ్రీం అనేది మహామాయాబీజం. ఇది ఆత్మశుద్ధి, భక్తి, ఆధ్యాత్మిక బలాన్ని పెంచుతుంది. శ్రీం అనేది ఐశ్వర్య బీజం. ఇది సౌభాగ్యం, ధనం, శాంతి, సుఖాన్ని కలిగిస్తుంది. వీటన్నింటినీ కలిపి భక్తిభావంతో కామాక్షై నమః అని పలకడం వలన కామాక్షి అమ్మవారి కృప లభిస్తుంది.
ఈ మంత్రం జపం ద్వారా భక్తుడు లౌకిక, ఆధ్యాత్మికంగా ఎదుగుతాడు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది, అడ్డంకులు తొలగుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, విద్యలో విజయాలు, వ్యాపారంలో వృద్ధి, జీవనంలో ఐశ్వర్యం కలుగుతాయి. అంతకు మించి అమ్మవారి కరుణతో భక్తుని మనసు భగవత్స్మరణలో నిమగ్నమవుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు జపించడం శ్రేయస్కరం. ఇది కేవలం శబ్దం కాదు, శక్తి. శ్రద్ధతో జపించినప్పుడు కామాక్షి అమ్మవారి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. ఈ మంత్రాన్ని మనసారా పఠించండి. ఒక్కసారైనా ఈ మంత్రాన్ని హృదయపూర్వకంగా ఉచ్చరించండి. మీరు గమనిస్తారు, మీ మనసు లోపల ఒక కొత్త శక్తి పుట్టుకు వస్తుంది. కష్టాలను ఎదుర్కోవడానికి ధైర్యం వస్తుంది. భవిష్యత్తుపై విశ్వాసం పెరుగుతుంది. ముగింపులో చెప్పదలుచుకున్నది ఒక్కటే. ఈ నాలుగు రోజులు తులారాశివారికి కొన్ని కష్టాలు, కొన్ని పరీక్షలు తీసుకువచ్చినా దైవభక్తి, సహనం, విశ్వాసముంటే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ఒక చిరునవ్వుతో ముందుకు సాగండి. కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది.